మంచి జాతి, నలుపు నునుపుగా ఉన్నాయి. ఇవి మంచిగా పాలిస్తాయని చెప్పి రైతు చెప్తున్నాడు. మీకు కావాల్సి ఉన్నట్లయితే వారి నెంబర్కి ఫోన్ చేయవచ్చు. పూర్తి డీటెయిల్స్ కోసం ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడకు సంబంధించిన జిల్లాకు సంబంధించిన ఈ ముర్రా జాతి, ప్యూర్ ముర్రా జాతి, హర్యానా బ్రీడ్, హర్యానా జాతి గేదెలు పది లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల వరకు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి రైతు అంటున్నారు. మీకు కావాల్సి ఉంటే ఆడ ఉండి కూడా మీరు పర్యవేక్షణ చేసి నచ్చిన తర్వాతనే తీసుకోవచ్చు. మినిమం ఐదు ఐదు కంటే ఎక్కువ తీసుకున్నట్లయితే వాళ్ళు రవాణా కూడా వాళ్ళే కల్పిస్తా అన్నారు. ఫ్రీ రవాణా అంటే ట్రాన్స్పోర్ట్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్. లేని ఎడల ఒకటి రెండు ఒకటి రెండు తీసుకున్నట్లయితే మనదే డీజిల్ ఖర్చు అవుతుంది అని చెప్పి ఇక్కడ ఉన్న రైతులు చెప్పడం జరుగుతుంది. అంటే తక్కువ తీసుకుంటే అంత మొత్తంలో పెట్టుకోలేమని చెప్పడం జరుగుతుంది. డీజిల్ అయితే తీసుకున్న వారిదే అంటున్నారు. ఒకటి రెండు తీసుకుంటే, ఐదు తీసుకుంటే మొత్తం రవాణా ట్రాన్స్పోర్ట్ మొత్తం ఫ్రీ అని చెప్పి ఆ రైతులు చెప్పడం జరుగుతుంది.